హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. Chicken biryani ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఇది 1 కేజీ చికెను పెద్ద ముక్కలు కొట్టించుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ పలావ్ దినుసులు అవి అన్నీ వేసి, పెరుగు, నూనె, నిమ్మరసము, పుదీనా అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ చికెన్కి హాఫ్ కేజీ బియ్యం అన్నమాట. ఇది బియ్యంలో ఉప్పు, సాజీరా, బిర్యానీ ఆకు, మిరపకాయలు ఇవి వేసి కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని దీన్ని 70% బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిలు, నెయ్యి వేసుకొని దీంట్లో మనకి ఆ రైస్కి చికెన్కి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. అదిగో చూడండి, అలా వేసాను నేను ఆయిల్. 100 గ్రాముల దాకా ఆయిల్ పడుతుంది అనుకుంటా. నెయ్యి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఆ నూనెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి ఆయిల్ వేడెక్కాక ఈ చికెన్ పీసెస్ వేసుకోవాలి. అలా మొత్తం కిందంతా అలా పరుచుకోవాలన్నమాట. చికెన్ ఇది మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, దీన్ని ఏం బాయిల్ చేసుకోలేదు, ఇది దమ్ బిర్యానీ కదా. ఇలా అంతా చికెన్ అంతా అలా చక్కగా పేర్చి పెట్టుకుంటే కింద అంతా పైన ఉడికిన రైస్ వేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఈ రైసు 75% ఉడికించుకోవాలి. అదిగోండి, మెత్తగా అవ్వకూడదు గింజ. ఇలా 70% ఉడికించుకున్న రైస్ని దీని మీద వేసేసుకోవాలన్నమాట. ఇలా బెజ్జాల గంటితో తీస్తే వాటర్ పోతూ ఉంటుంది. ఇది చక్కగా ఆ రైస్ అంతా ఆ చికెన్ పై అటు పరుచుకోవాలి. అది కవర్ అయ్యేటట్టు అదంతా చికెన్ మీద రైస్ వేసేసుకోవాలన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనకి రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇలా ఆ రైస్నంతా అలా చక్కగా పరుచుకోవాలి. కొంత రైస్ పరిచిన తర్వాత మనం దాని మీద పుదీనా అది కూడా వేసుకోవచ్చు. అదిగోండి, లేయర్స్లో పుదీనా, వెల్లుల్లిపాయలు కూడా ముక్కలు చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది.
మన హెల్త్కి కూడా మంచిది కదా. అది చికెన్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఆ గ్రేవీలో వాటర్ పోసి అలా పోసాను, గ్రేవీ వేస్ట్ అవ్వకుండా. పుదీనా వేసాము, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి, బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ నాకు ప్యాకెట్ దొరికితే తీసుకున్నాను, లేదంటే ముందే ఉల్లిపాయలు చీలికల్లాగా కోసుకొని ఆయిల్లో వేయించి పెట్టుకుంటే క్రిస్పీగా వస్తాయి, అది కూడా వేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్ దొరికితే తీసుకోండి. మిగిలిన రైస్ కూడా దాని మీద అలా చక్కగా వేసేసుకోవాలి, అవి కవర్ అయ్యేటట్టు ఆ లేయరు ఆ పుదీనా, అది ఆ పుదీనానే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట బిర్యానీకి. అలా ఉన్న మిగిలిన రైస్ అంతా కూడా వాటర్ కూడా వంపేసేసి, దాంట్లో ఉన్న వాటర్ వంపేసి ఆ రైస్ అంతా కూడా అలా పరిచేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఆ మిగిలిన గ్రేవీ వాటర్ కూడా వేసేసి ఇప్పుడు దీంట్లో ఆ గ్లాస్తో నేను 2 గ్లాసులు వాటర్ పోసాను. ఇందాక గ్రేవీలో వేసింది ఒక గ్లాస్ ఉంటుంది. ఇది కేజీ చికెన్కి అర కేజీ రైస్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నేను పావు కేజీ రైస్ వేసాను, పీసెస్ కూడా సరిపోతాయి ఇలా వేసుకున్నా. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు దీని మీద మళ్ళీ పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకోండి మీకు నచ్చితే. పుదీనా మంచి టేస్ట్ ఉంటుంది బిర్యానీకి, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఇప్పుడు దీంట్లో కొంచెం పైన మళ్ళీ నెయ్యి వేసుకోండి. నెయ్యి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది. నూనెల కన్నా నెయ్యి మన హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు దీన్ని హైలో పెట్టుకోవాలి, ఒక 7 మినిట్స్ హైలో పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టుకోవాలి.
సిమ్లో ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి.
అదిగోండి, ఇప్పుడు అంతా రెడీగా చక్కగా ఉందిగా, కలర్ఫుల్గా. ఇప్పుడు దీన్ని ఒక పేపర్ టవల్ వేసేసి దీని మీద మూత పెట్టేసుకోవాలి.
ఆవిరి బయటికి రాకుండా ఇలా ఉంటే మంచిగా దమ్ అయిపోతుంది. పేపర్ నాప్కిన్ ఉంటే వేసాను, లేదంటే క్లాత్ అయినా వేసుకోండి. అలా పెట్టేసుకుంటే ఇది చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. మొత్తం ఒక 7 మినిట్స్ హైలో పెట్టుకోండి, 5 మినిట్స్ ఏమో మీడియంలో పెట్టుకోండి, ఒక 10 మినిట్స్ వరకు స్విమ్లో పెట్టుకోండి. అప్పుడు లోపల చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. రైస్ కూడా మనం హాఫ్ బాయిల్డ్ రైస్ వేసాం కాబట్టి చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా అదిరిపోతుందండి. ఇక లోపల చికెన్ కూడా చక్కగా పీస్ పీస్గా అయిపోయింది, మంచిగా ఉడికిపోయిందనమాట. రైసు పొడి పొడిలాడుతా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ కొలతలతో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. మనం దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ట్రై చేయండి మీరు కూడా ఇలా. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతా, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ పెట్టండి. నేనైతే తినేస్తున్నాను ప్లేట్లోకి సర్వ్ చేసుకొని. ఇదిగోండి ఓ ప్లేట్లోకి ఆ లెగ్ పీసు, బిర్యానీ పెట్టుకుని రైతాతో నేను తినేస్తున్నాను. ఆనియన్ పీసెస్, ఇదిగోండి ఆనియన్స్ కూడా పెట్టుకొని క్యారెట్ వేసి రైతా చేసుకున్నాం, పెరుగు చట్నీ. చాలా టేస్టీగా ఉందండి, వేడి వేడిగా. అదిగోండి ఆ చికెన్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఆ చికెను అది పెట్టుకొని తింటంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి చికెన్ పీసు, రైసు చూడండి మీకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you friends.